ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. మా వీడియోలను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా వీడియోలను రెగ్యులర్గా చూడడం ద్వారా మీరు వాస్తు నేర్చుకోవచ్చు. మీ ఇంటిలో ఏమైనా వాస్తు దోషాలు ఉంటే మీకు తెలుస్తుంది. వాటిని మీరే సరిచేసుకోవచ్చు. ముందు ముందు మీకోసం ఇంకా మంచి వీడియోలను తయారు చేస్తాం. కాబట్టి మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. ఈ వీడియోలో మీకు లక్ష్మీదేవి ఫోటోను ఎక్కడ ఉంచకూడదు, ఎక్కడ ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో చెబుతాను. లక్ష్మీదేవి ఫోటోను చాలామంది ఇంటిలో ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటారు. ఇది చాలా పొరపాటు. కొంతమంది ఇంటి ద్వారాలపైన, ద్వారాలకు ఎదురుగా, లేదంటే ఇంటిలో హాల్లో లేదా వేరే ఇతర గదుల్లో కూడా పెడుతుంటారు. ఇంకొంతమంది ఇంటి బయట గోడలకు అతికించే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రహరీ గేటుకు గోడకు అటు ఇటు టైల్స్ రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఫోటోను అతికిస్తున్నారు. ఇది చాలామంది తెలియక చేసే పొరపాటు. వాళ్ళ ఉద్దేశంలో అలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనే అభిప్రాయం ఉంటుంది. కానీ అది సరైన విధానం కాదు. లక్ష్మీదేవి ఎక్కడా ఒకచోట నిలకడగా ఉండదు. లక్ష్మీదేవి చంచలిస్తూ ఉంటుంది, అంటే చలన స్వభావం ఉంటుంది. అలా ఎక్కడ పడితే అక్కడ లక్ష్మీదేవి ఫోటోను పెడితే ఇంట్లో ధనం నిలవదు, కలుసుబాటు ఉండదు. లక్ష్మీదేవిని పూజా మందిరంలో మాత్రమే ఉంచాలి. పవిత్రంగా పూజ గదిలో ఉంచి పూజించాలి. ఎక్కడ పడితే అక్కడ లక్ష్మీదేవిని ఉంచితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి ఉంటుంది. పరిశుభ్రత పవిత్రంగా లేని చోట లక్ష్మీదేవి ఉండదు. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.